రాష్ట్రంలో ఉన్న ప్రజలంతా ఒక్కసారి ఇగో సీతక్క మాటలు వినుర్రి. సీతక్క పేద ప్రజల కోసము నడుం బిగించి పనిచేస్తుందని మేము అనుకున్నాం. సీతక్క ఒకతే కాంగ్రెస్ పార్టీలో మానవత్వం ఉన్నటువంటి మంత్రి అని మేము అనుకున్నాం. కానీ ఇవాళ సీతక్క ప్రజల పక్ష ప్రజల పక్షాన నిలబడటం లేదు. ఏదో ఒక ర్యాలీలో ఎమ్మెల్సీ ఎన్నికలకు ముందు అనుకుంటా, ర్యాలీలో ఒక పసిబిడ్డ చనిపోయింది, దవాఖానాలో పసి పసిబిడ్డ మృత్యువాత పడిందని ఆ కుటుంబ సభ్యులు బిడ్డను చూపిస్తూ ఉంటే అప్పుడు పొంగులేటి ఉన్నాడంట, సీతక్క ఉన్నదంట. వాళ్ళ ర్యాలీ వాళ్ళు తీసుకుంటా ఉన్నారు. కనీసము ఆ బాధితుల గురించి మరి మాట్లాడడం కానీ వాళ్ళని పరామర్శించడం కానీ వాళ్ళ వైపు కూడా చూడలేదంట. మరి ఇంత ఘోరమైనటువంటి సిచ్యువేషన్. మరి గతంలో సీతక్క ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ గిరిజన వాసుల తండాలకు వెళ్ళి సరుకులు ఇచ్చింది. కరోనా సమయంలో కూడా ఆహార పదార్థాలు అందించింది, వాళ్ళను మంచిగా కాపాడుకున్నది అనేటువంటి వార్తలు అయితే వచ్చినాయి. మరి ఈ సిచ్యువేషన్లో సీతక్క ఇట్లెందుకు తయారైపోయిందంటే, అయితే మొత్తం నీళ్లు మొత్తం పాలల్లా ఒక్క నీళ్ళ సుక్కేస్తే ఏమవుతుంది? ఆ నీళ్ళ సుక్క కూడా పాల లెక్కనే మారిపోతుంది. అంటే సీతక్క ఒక్కతి మంచిదైనంత మాత్రాన, సీతక్క ఒక్క ఆమె మంచి వ్యక్తి అయినంత మాత్రాన ఇక్కడ మిగతా వాళ్ళంతా కూడా మంచోళ్ళు కావాలని లేదు. సీతక్క కూడా వాళ్ళతోనే కలిసిపోయింది. కాంగ్రెస్లో ఆమె కూడా అందులోనే కలిసిపోయింది. సీతక్క కూడా వాళ్ళ బాటనే పట్టింది, వాళ్ళలాగానే మాట్లాడుతూ ఉన్నది. ఇక అందాల తారలు వస్తున్నారనేటువంటి ఆ అందాల తారలు వస్తున్నారనే బస్ స్టాండ్ కడుతున్నారట. అయ్యాక ఇది గమ్మత్తున్నదిరా నాయన, ఈ గమ్మత్ చూడుర్రి. అందాల తారలు రాష్ట్రానికి వస్తూ ఉన్నారని అందమైనటువంటి బస్ స్టాండ్ కడతా ఉన్నారట. మరి ఇప్పుడు బస్ స్టాండ్ కట్టకపోతే అందాల తారలు వెనక్కి పోతారా? చెప్పుర్రి, మీరు ఒక్క ముచ్చట చెప్పుర్రి. వాళ్ళు వచ్చేదే మిస్ వరల్డ్ పోటీలకు. అరే బస్ స్టాండ్ సగ్గంగా లేదు అని వెనకకే పోతారా మరి వాళ్ళు? మరి ఎందుకు కట్టాలి ఇప్పుడు బస్ స్టాండు? వాటికి ఎన్ని కోట్ల ఖర్చు పెడుతున్నారు? రైతులకు అక్కడ ధాన్యం ఎండి ధాన్యం తడిసిపోయి ముద్దయిపోయి రైతులు గోసపడతా ఉంటే పైసలు కొంటపోయి గాలకి ఇస్తే బాగుంటుంది కదా. ఈ అందాల తారల కోసం బస్ స్టాండ్ కడతా ఉన్నారట. ఇక ప్రతిష్టాత్మకంగా మిస్ వరల్డ్ పోటీలు నిర్వహిస్తున్నాం. ప్రతిష్టాత్మకంగా వీళ్ళు ఏది ప్ర ఏది పెట్టినా ప్రతిష్టాత్మకంగానే చేస్తారు. కానీ ఆ ప్రతిష్టాత్మకంగా కాస్త అప్రతిష్టాత్మకంగా అయిపోతుంది, పనికి రాకుండా పోతుంది. ఇది కూడా మరి తుది ముడుతుందా ఆగమైతుందో తెలియదు. ఇవాళ రేవంత్ రెడ్డి మిస్ వరల్డ్ పోటీలకు సంబంధించిన ఏర్పాట్లు చూడడానికి పోతా ఉన్నారట. మరి చూసి ఏర్పాట్లన్నీ సక్కంగా ఉన్నాయా లేవా, ఎట్లా ఉన్నాయి అనేటువంటి సందర్శిస్తాడట అక్కడికి పోయి మొత్తానికి. వీళ్ళు బస్ స్టాండ్ కడతారు, ఆయన ఏమో రివ్యూకి పోతా ఉన్నాడు.
ఇక అందాల తారలు రామప్పకు రాబోతున్నారు. ఆ రామప్పకు రాబోతున్నారని రామప్పలో ఇక అందాల తారల కోసం అందమైనటువంటి బస్టాండు నిర్మిస్తున్నారు వీళ్ళు. అందుకే మోడల్ బస్టాండు నిర్మిస్తున్నాం, దేశానికే తెలంగాణ రోల్ మోడల్. ఏది ఒక బస్టాండ్తోని రోల్ మోడల్ అయిపోతుంది తెలంగాణ. అందాల తారల కోసం ఏర్పాటు చేసేటువంటి బస్టాండు ఇక దేశానికే రోల్ మోడల్ అయిపోతుంది తెలంగాణ. కాంగ్రెస్ చేసింది కుల గణనే, కిషన్ రెడ్డి విమర్శలు చేయడం తగదు. ములుగులో మంత్రులు పొన్నం ప్రభాకర్, సీతక్క. అయితే రేవంత్ రెడ్డి ఒక పెద్ద గమ్మతైనటువంటి మనిషి. ఆ మనిషికి తగ్గట్టుగానే వీళ్ళు ఉన్నారు మంత్రులు. అదేదో కథ ఉంటుంది చూడు, మంత్రులు పరమానంద శిష్యులు, అవి అట్లా ఉన్నది, శిష్యుల లెక్క ఉన్నది. ఆయన అక్కడ బలుకుతూ ఉంటే వీళ్ళు కింద బలుకుతూ ఉంటారు. వీళ్ళు ఏం బలుకుతారో వీళ్ళకే అర్థం కాదు, వీళ్ళు ఏం మాట్లాడతారో వీళ్ళకే అర్థం కాదు. బస్ స్టాండ్ కడతారే అందాల తారల కోసం. ఇక అందులో ఓ మాట ఏం మాట్లాడిరంటే, ఇప్పుడు చదివితాం కదా, ఏం మాట్లాడిరు వీళ్ళు? కిషన్ రెడ్డి అట విమర్శలు చేయడం తగదట, ఇదొకటి ఓ పుల్లేసిరు. ఇక ఇక ఉడికి ఉడికేది ఉడకంగా అందులో పుల్లేసిరు. కిషన్ రెడ్డి నువ్వు అట్లాంటి మాటలు మాట్లాడకు, మేమైతే అందాల తారల కోసం బస్ స్టాండ్ అయితే నిర్మిస్తాం. అట్లా ఉన్నాయి వీళ్ళ కథలు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతిష్టాత్మకంగా మిస్ వరల్డ్ పోటీలు నిర్వహిస్తుందని మంత్రి సీతక్క అన్నారు. ఇక ములుగు జిల్లాలో మంత్రులు పొన్నం ప్రభాకర్, సీతక్క పర్యటించారు. ఎందుకు? ఎక్కడ బస్టాండ్ కట్టాలనా? బస్టాండ్ ఎక్కడ కట్టాలి? మరి ఏడ కడితే మంచిగా ఉంటుంది? మరి జాగ మళ్ళీ ఇత్తరా ఇయ్యరా? మరి మేము ఇద్దరమే పోతున్నాం, సీతక్క నేను మంత్రులు ఇద్దరమే కలిసే పోతున్నాం, మరి జాగ ఇత్తరా ఇయ్యరా? ఏ ప్లేస్ కట్టాలని తిరుగుతూ ఉన్నారేమో. మొత్తానికి ములుగులో ఐదు పాయింట్ ఒకటి ఒకటి కోట్లతో అగో ఐదు పాయింట్ ఒకటి ఒకటి కోట్లతోని నిర్మిస్తున్నటువంటి మోడల్ బస్టాండ్ నిర్మాణానికి మంత్రులు భూమి పూజ చేశారు. అనుకున్నా ఇలా భూమి ఎన్నో మంచిగానే దొరికింది, ఇంకా నయ్యం దీనికి కూడా పంచాయతీ షురూ కాలే, ఎవరో మంచిగానే అందించారు భూమి. ఇక బస్టాండ్ నిర్మాణానికి మంత్రులు భూమి పూజ చేశారు. అంతకుముందు మొత్తానికి గట్టమ్మ ఆలయంలో మంత్రులు సీతక్క పొన్నం పూజలు చేశారు. ఎందుకు? ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ ములుగు జిల్లాకు పర్యాటకంగా ఎంతో ప్రాధాన్యత ఉందని అన్నారు. ఇక మిస్ వరల్డ్ పోటీలకు అందాల తారలు ఇక రామప్పకు రాబోతున్నారని తెలిపారు. ఈ మేరకు ఏర్పాట్లు చేస్తున్నామని, అందుకే ఇక్కడ మోడల్ బస్టాండ్ నిర్మిస్తున్నామని మంత్రి పేర్కొన్నారు. ఇందుకు ఇక గాను నిధులు ఇచ్చిన మంత్రి పొన్నం ప్రభాకర్కు సీతక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. పొన్నం ప్రభాకర్ నిధులు ఇచ్చిండు, సీతక్క ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇది కథ. ఈ బస్టాండ్ కట్టడానికి పొన్నం ప్రభాకర్ పైసలు ఇచ్చిండట, సీతక్క నిర్మిస్తూ ఉన్నది. ఈ బస్టాండ్కు ఐదు పాయింట్ ఒకటి ఒకటి కోట్లు కదా, గిన్ల కమిషను కట్టినోడికి ఇన్ని పోతాయి, మళ్ళీ వీళ్ళకి ఇన్ని పోతాయి. అందాల బస్టాండ్ లేదు, మన్ను మసనం లేదు. వాళ్ళ పేరు మీద వీళ్ళు వీళ్ళు సంపాదించే ప్రయత్నం ఎక్కడైనా గట్లే ఉన్నది వీళ్ళు.
ఇక రేవంత్ రెడ్డి రివ్యూ చూడడానికి పోడు అక్కడ. మిస్ వరల్డ్ పోటీల నుండి మిస్ వరల్డ్ పోటీలకు ఎంత ఎన్ని దేశాల నుండి మిస్లు వస్తూ ఉన్నారు, వస్తూ ఉన్నారు, మరి ఎన్ని పైసలు వస్తున్నాయి, ఖజానా డబ్బా నిండుతుందా లేదా? అరే డబ్బా చూడురా, డబ్బా వస్తూ ఉంటారు పోతూ ఉంటారు, ముందుగా డబ్బా చూడు నిండుతుందా లేదా, రాకపోతే ఇంకో దేశానికి కూడా ప్రకటన చెయ్యిర్రి, వాళ్ళ దగ్గర బాగున్నాయి డబ్బులు, అక్కడ నుండి కూడా రప్పించుర్రి. ఓ ఇట్లా ఉంటుంది అన్నట్టు కథ. ఇక ఇందుకు గాను నిధులు ఇచ్చిన మంత్రి పొన్నం ప్రభాకర్ సీతక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ దేశానికి తెలంగాణ రోల్ మోడల్ అని కూడా పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది కులగణనే అని స్పష్టం చేశారు. యా కులగణనే. కాంగ్రెస్ సర్కారుపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శలు చేయడం తగదని కూడా సూచించారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన కులగణనను చూసి ఓర్వలేక కిషన్ రెడ్డి అలా మాట్లాడుతున్నారని విమర్శించారు. రాష్ట్రంలో ఇక గ్రామ గ్రామాన రవాణా సౌకర్యం ఏర్పాటు చేస్తామని కూడా స్పష్టం చేశారు. ఆరు నెలల్లో ములుగు బస్టాండ్ పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకుంటామని కూడా మంత్రి పొన్నం స్పష్టం. ఆరు నెలల్లో ములుగు బస్టాండా అంటే ఇప్పుడు ఈ మిస్ వరల్డ్ కోసం ఏర్పాటు చేసేది అదేనా ఏంది మరి? ఆరు నెలలు పడుతుందా అంటే మిస్ వరల్డ్ పోటీలు మరి ఎన్ని ఎన్ని నెలలు పెడతారు? ఏడాది ఏడాది పొడుగుతో పెడతారా ఏంది మిస్ వరల్డ్ పోటీలు? ఆరు నెలల్లో అంటే ఇది ఎప్పటికి ఉంటుంది కావచ్చు, మిస్ వరల్డ్ పోటీలు ఎప్పటికి ఉంటుంది కావచ్చు, ఎన్ని రోజులు ఉంటుందో మరి. ఈ బస్ స్టాండ్ అయితే ఆరు నెలలు పడుతుందంట కట్టడానికి. మరి రాత్రి రాత్రి అయితే కట్టే పరిస్థితి కాదు, ఎందుకంటే ఒక్కరోజు కట్టే రకంగా, ఎందుకంటే దా దేశానికే రోల్ మోడల్గా నిలిపిపోయేటువంటి బస్ స్టాండ్ కాబట్టి మన రాష్ట్రంలోనే ఇట్లాంటి బస్ స్టాండ్ లేదు ఎక్కడ కూడా. అట్లాంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ బస్ స్టాండ్ నిర్మిస్తూ ఉన్నారు. ఇట్లాంటి బస్ స్టాండ్ మరి ఎక్కడ లేదు కాబట్టి దీన్ని అద్భుతంగా నిర్మించాలి కాబట్టి మొత్తానికి ఆరు నెలలు సమయం పడుతుంది ఖచ్చితంగా దీనికి. ఇక దాంట్లో పొన్నం ప్రభాకరు అటు సీతక్క వీళ్ళిద్దరు కూడా అక్కడనే కూర్చుంటారు కుర్చీలు వేసుకొని. ఆడ కూర్చొని మరి బస్ స్టాండ్ ఇటు దింపాయా అటు దింపాయా. ఇక రేవంత్ రెడ్డి ఏమో ఆడ మిస్ వరల్డ్ పోటీల చుట్టూ తిరుగుతాడు, వీళ్ళేమో బస్ స్టాండ్ కట్టిస్తారు. ఇక పొంగులేటేమో భూభారతి కోసం తిరుగుతూ ఉంటాడు. ఇక ఒక్కో మంత్రి ఒక్కో జానా జానారే జానా అన్నట్టుగా ఒక్కో మంత్రి ఒక్కో పని మీద తిరుగుతూ ఉంటారు. వీళ్ళందరూ బాగానే ఉన్నారు. మిగిలిపోయిన ఎమ్మెల్యేల సంగతి ఏంటి? ఇక ఎమ్మెల్సీలకు జీతాలే లేవంట. మరి ఎమ్మెల్యేల పరిస్థితి ఏంది? మరి వాళ్ళకి ఏమైనా దక్కుతాయా దక్కయా? వాళ్ళకి ఏమైనా పనులు ఉన్నాయో లేవో మరి?